సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు పెన్షన్ వస్తుంది ఎలానో తెలుసా? రైతులకు కూడా పెన్షన్ అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకంలో భాగంగా సదుపాయం కల్పిస్తుంది. 60 ఏళ్ళు నిండిన ప్రతి రైతుకు నెలకు 3000 రూపాయల చొప్పున పెన్షన్ అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి. చిన్న సన్నకారు రైతులకు సామాజిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అర్హతలు ఇవే: చిన్న సన్నకారు రైతులై ఉండాలి, అంటే 5 ఎకరాల్లో భూమి ఉండాలి. 18 ఏళ్ళు 40 ఏళ్ళ వయసున్న ప్రతి రైతులు ఈ స్కీమ్ దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకంలో చేరిన వారు నెలకు 55 రూపాయలు చొప్పున చెల్లించాలి. గరిష్టంగా 200 వరకు చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఏ వయసులో ఏ పథకంలో చేరాలనే అంశంపై ప్రతిపాదన మీరు చెల్లించాల్సిన మొత్తం ఆధారపడి ఉంటుంది. 18 ఏళ్ల వయస్సు స్కీమ్లో చేరితే 55 నెలలకు, 40 ఏళ్ల వయసులో స్కీమ్ చేరితే 200 నెలలకు, 200 నెలకు. డాక్యుమెంట్ కావాల్సినవి Aadhaar card, saving bank account, పట్టాదారు పాస్బుక్. పథకంలో ఎలా చేరాలంటే pmkisan Maandhan Yojana స్కీమ్లో చేరాలంటే రెండు ఆప్షన్లు ఉన్నాయి. మీకు దగ్గర ఉన్న కామన్ సర్వీస్ సెంటర్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ కూడా ఈ స్కీమ్ అప్లై చేయవచ్చు. మొబైల్ నెంబర్, ఓటీపీ సాయంతో ఈ పథకంలో చేరవచ్చు. వీరు ఈ పథకంలో చేరేందుకు అనర్హులు ఎవరు? Employment State Insurance Corporation, ESI, National Pension Scheme, NPS, Shramyogi Maandhan Yojana, వ్యాపారి మన్ధన్ యోజన, ఆదాయం పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, వీరందరూ కూడా అనర్హులు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.